కర్నూలు జిల్లాలోని మంత్రాలయ నియోజకవర్గం పరిధిలో ఉన్న మాలపల్లి గ్రామ ప్రజలు బస్సు సౌకర్యాల లేమితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక సార్లు అధికారులకు, నాయకులకు విజ్ఞప్తులు చేసినప్పటికీ సమస్యపై స్పందన లేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గ్రామానికి చెందిన మల్లికార్జున స్వామి బస్సు సర్వీసులను తక్షణం ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ప్రజలు ప్రతిరోజు ప్రయాణాల్లో పడుతున్న కష్టాలను వివరించిన ఆయన సమస్య పరిష్కారం కాని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు దిగుతారని హెచ్చరించారు. గ్రామ ప్రజల తరఫున మల్లికార్జున స్వామి చేసిన ఈ డిమాండ్పై అధికారులు ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది.
సార్, ఆదోని డివిజను ఆర్టీసీ బస్సులు రాయచూరుకు, మంత్రాలయానికి బస్సులు లేక అనేక సంవత్సరాలైనది. అధికారులకు తెలుపుతూనే ఉన్నాము, జిల్లా అధికారులకు తెలిపినాము, డిపో మేనేజర్లకు తెలుపుతున్నాము, వార్తలకు వచ్చినాయి, ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్లు ముట్టినాయి. బస్సుల సదుపాయాలు కల్పించడం లేదు. దయచేసి బస్సు సదుపాయాలు కల్పించకపోతే దాని మీద ఆమరణ నిరాహార దీక్ష చేసేదాన్ని కూడా ప్రజలంతా 12 పల్లెల గ్రామానికి మాలపల్లి ఒక సెంటర్ పాయింట్ ఉంది. మాలపల్లికి కూడా ఇడిసమని చెప్పినాము, అది కూడా ఇడిసలేదు. ఆదోని టు మాలపల్లి వయా మాధవరము మంత్రాలయము. ఈ బస్సులు అడుగుతుంటే ఎమ్నూరు డిపో వాళ్ళని అడగండి అంటున్నారు. ఎమ్నూరు డిపోకి బస్సులు ఎప్పుడు ఇడిసలేదు మాకు. ఆదోని టు మంత్రాలయము, ఆదోని టు గద్వాల, ఆదోని టు రాయచూరు బస్సులు అనేక బస్సులు తిరిగేవి ఒకప్పుడు. ఇప్పుడు క్యాన్సిల్ చేసి హాయిగా దులుపుకున్నారు. దయచేసి అవి సదుపాయాలు కల్పించకపోతే దాని మీద మేము ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి 12 గ్రామాల సర్పంచులతో మేము ఆడ పోగయి ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి సిద్ధంగా ఉంటున్నాము. దయచేసి బస్సులు తొందరగా వదలాలి, లేకపోతే చర్యలు తప్పవు.
మీ పేరు?
నా పేరు మాలపల్లి మల్లికార్జున స్వామి.